అండి, నేను మీ చంద్రమౌళి గోమాత ఆరోగ్యాశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. చాలామందికి త్రోట్లో ఇన్ఫెక్షన్ వస్తుందండి. ఒక్కోసారి గొంతులో వాపు కూడా రావడం జరుగుతుంది, స్వెల్లింగ్ వస్తుంది. సో మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మాట్లాడితే ముద్ద మింగినా సరే నొప్పి అనిపించడం లాంటి లక్షణాలు అనేవి మనకు కనిపిస్తాయి. అటువంటి సందర్భంలో మనము ఊర్లోనే పెరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధ మొక్కను నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇదే అండి, దీన్ని అడవి ఉలవలు లేదా వనకందులు అని పిలు పేర్లతో పిలుస్తారు. అటిలోజియస్ క్యార్బోయిడస్ దీని యొక్క శాస్త్రీయ నామము, లాటిన్ పేరు. సో దీన్ని కషాయంగా చేసుకొని ఆ కషాయంతో గొంతు పుక్కలించుకొని అదే కషాయాన్ని ఉదయం సాయంత్రం పరగడుపున నోట్లోకి తీసుకుంటూ ఉంటే నెమ్మదిగా గోరువెచ్చగా ఉంటుండగా ఈ గొంతు వాపు, గొంతులో ఉండేటువంటి సమస్యల్ని అద్భుతంగా ప్రకృతి సిద్ధంగా తగ్గిస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఎందుకంటే దీన్ని వెజిటబుల్గా ఒక కూర, ఆకుకూరగా, కూరగాయగా దీన్ని వినియోగించుకుంటారు చాలా గ్రామీణ ప్రాంతాల్లో.